Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, నిన్న అనంతపురంలోని కూటమి పార్టీలు అంటే టీడీపీ, జనసేన, బీజేపీ తరపున సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ఒక బహిరంగ కార్యక్రమం అనేది చేశారు. అంటే దాని మీద సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమం మీద చంద్రబాబు నాయుడు గారి మీద, pawan kalyan గారి మీద, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మీద మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా అవాకులు చవాకులు పేలారని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే అందులో ముఖ్యంగా చూసుకుంటే అసలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఎక్కడ అయ్యింది, అట్టర్ ఫ్లాప్ అయ్యింది అని చెప్పి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. దాంతోపాటు కీలకంగా చూసుకుంటే రాష్ట్రంలో పరిస్థితులు అనేవి చాలా అగమ్యగోచరంగా ఉన్నాయి. ఎంత దారుణంగా ఉన్నాయంటే ప్రజలు బయట తిరగలేకపోతున్నారు. ఎక్కడ చూసినా కానీ మర్డర్లు, మానభంగాలు ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. దాంతోపాటు రైతులు రోడ్లెక్కి కష్టాలు పడుతున్నారు. ఇంకా కీలకంగా చూసుకుంటే లా అండ్ ఆర్డర్ అనేది అసలు కంట్రోల్లోనే లేదు. ఒక రకంగా రాష్ట్రపతి పాలన కంటే కూడా చాలా దారుణమైన పరిస్థితులు వచ్చాయి. అందుకే చంద్రబాబు నాయుడు వెళ్ళి బావిలో దూకి చావు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించడం జరిగింది. అయితే దీని మీద మనం కొంత వివరణగా మాట్లాడుకుంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడం రాదని చెప్పి చాలా సందర్భాల్లో మీడియా ముఖంగా చాలామంది కూడా వ్యాఖ్యానించడం జరుగుద్ది. అది ఇంకొకసారి ప్రూవ్ అయిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని వాళ్ళు చెప్తుంటే ఈయన సూపర్ సిక్స్ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్తున్నారు. ఇక్కడ కూటమి గవర్నమెంట్ అనేది అధికారంలోకి వచ్చి సుమారుగా పదిహేను నెలల సమయం అయింది. ఈ పదిహేను నెలల్లో సూపర్ సిక్స్లో ఉన్న ఆరు హామీల్లో నాలుగు హామీలు పూర్తిగా కూడా వందకి వంద శాతం అమలు చేయడం జరిగింది. దాంతోపాటు కీలకంగా చూసుకుంటే సూపర్ సిక్స్ హామీల్లో సంబంధం లేని కొత్తగా ఒక హామీ అనేది మహిళలకి ఉచిత బస్సు ఇచ్చినప్పుడు దానివల్ల ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి వాహన మిత్ర కింద ఏడాదికి పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పి స్వయంగా నిన్న బహిరంగ సభా వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పింఛన్ల కార్యక్రమం అనేది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే చాలా బాగా ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. తల్లికి వందనం అనేది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే వంద రెట్లు బెటర్ అని చెప్పుకోవచ్చు. పైగా ఉచిత బస్సు అనేది ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో లేదు, ఇప్పుడే కూటమి ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి మనమైతే చెప్పుకోవచ్చు. దాంతోపాటు అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో గతంలో రైతు భరోసా అని చెప్పి వాళ్ళు ఇచ్చేవారు. అది వాళ్ళు పదివేలు ఇస్తే వాళ్ళు పదివేలు ఇస్తే పదివేలలో ఆరు వేలు ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేలు కలిపి పదివేలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇరవై వేలు అనౌన్స్ చేసింది. అందులో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, ఆరు వేల రూపాయలు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పిఎం కిసాన్ నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని కలుపుకొని ఇవ్వడం అయితే జరుగుతుంది. అందులో మొదటి విడతగా ఈ ఏడాది మొన్న రీసెంట్గా కూటమి పార్టీల తరపు నుంచి అన్నదాత సుఖీభవ పథకాన్ని రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఐదు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, రెండు వేల రూపాయలు పీఎం కిసాన్ నిధుల కింద కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయడం జరిగింది. ఇలా అన్ని పథకాల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకోవైపు అమరావతి అభివృద్ధి చేయడం జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ వేయడం జరుగుతుంది, గ్రామాల్లో మంచినీటి సదుపాయాలు ఇవ్వడం జరుగుతుంది, దాంతోపాటు గ్రామాల్లో సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంకోవైపు పోలవరం ప్రాజెక్ట్ని ముఖ్యంగా అభివృద్ధి దిశగా దాన్ని నడిపించుకుంటూ వెళ్ళి కేంద్రం దగ్గర నుంచి నిధులు తెప్పించుకుని దాన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇలా అన్ని విషయాల్లో కూడా ముందుకు వెళ్తుంది. రీసెంట్గానే మెగా డిఎస్సికి సంబంధించిన ఫలితాలు కూడా విడుదలయ్యాయి. ఇంకా కేవలం సూపర్ సిక్స్ హామీల్లో మిగిలింది ఏంటంటే నిరుద్యోగ భృతి. దాంతోపాటు కీలకంగా చూసుకుంటే ప్రతి మహిళకి కూడా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు మాత్రం ఉన్నాయి. ఇక్కడ నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో దాని బదులు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ముందే ఆప్షనల్గా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పది లక్షలకు పైగా ఉద్యోగాలు అనేవి కల్పిస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే కూడా ఏడు లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు అనేవి ఆకర్షించడం జరిగింది. రాబోయే మూడేళ్లలో ఖచ్చితంగా కనీసం తక్కువలో తక్కువ మూడు నుంచి ఐదు లక్షల వరకు కూడా ఉద్యోగ అవకాశాలు అయితే కల్పన అయితే జరుగుద్ది. అయితే ఇక్కడ ఇంత జాగ్రత్తగా పగడ్బందీగా అన్ని విషయాల్లో క్లారిటీ తీసుకుంటూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ డబుల్ ఇంజిన్ సర్కారుగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ముందుకు వెళ్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆయన పరిపాలన బాగాలేదు, నువ్వు చాలా నీచంగా పరిపాలన చేస్తున్నావు, నువ్వు వెళ్ళి బావిలో దూకి చచ్చిపో అని చెప్పి ఇంత నీచంగా మాట్లాడుతున్నారు. ఒక అధికారికమైన హోదాలో ఉన్న ముఖ్యమంత్రి గారిని కనీసం ఆయన కంటే వయసులో పెద్దవాడు కాబట్టి కొంత మర్యాద ఇచ్చి మాట్లాడడం మానేసి ఆయన చంద్రబాబు నువ్వు వెళ్ళి బావిలో దూకి చచ్చిపో, నీకు పదవులు వేస్ట్, నువ్వు ఇంత సీనియర్ నాయకుడు అయ్యిండి కూడా నువ్వు ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నావు అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నారు. ఇక్కడ వాస్తవాలకి జరిగిన ఒకటి, వైసీపీ పార్టీ అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ప్రచారాలు చేసేది ఒకటి. ఏది ఏమైనా సరే సూపర్ సిక్స్ వాస్తవాలనే అందరికీ తెలుసు. పెన్షన్ల విషయంలో గత ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఇప్పుడు ఎంత ఇస్తుంది అనేది క్లారిటీ ఉంది. అండ్ మెయిన్గా తల్లికి వందనం గత ప్రభుత్వం ఎంత ఇచ్చింది, ఇప్పుడు ఎంత ఇస్తుంది అనేది చాలా క్లారిటీ ఉంది. ఇంకోవైపు ముఖ్యంగా మహిళలకి ఫ్రీ బస్ ఏదైతే చెప్పారో అది కూడా అమలు చేయడం జరిగింది. దానివల్ల నష్టపోయిన ఆటో కార్మికులందరికీ కూడా కొత్తగా ఇప్పుడు అసలు గవర్నమెంట్ ఎటువంటి హామీ ఇవ్వకపోయినా కానీ కొత్తగా ఇప్పుడు ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర అని చెప్పి రేపు దసరాకి పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పి బహిరంగ సభా వేదికగా చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ నిజాలే కదా. కానీ వైసీపీ పార్టీ కానీ ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజల్ని ఎంత ఏమారుతున్నారంటే, ప్రజల్లో ఎంత విషం చిమ్ముతున్నారంటే దానికి ఇదే నిదర్శనం. ఒక ముఖ్యమంత్రి గారిని బావిలో దూకి చచ్చిపోమనడం, అండ్ మెయిన్గా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆయన వల్ల ఏమవుతుంది, ఆయన చేతకానోడు అనే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఒక రకంగా చెప్పాలంటే గతంలో అదే చేతకాని pawan kalyan వల్లే ఒక రకంగా మీరు నూట యాభై ఒక్క స్థానాల్లో ఉంటే పదకొండు స్థానాలకి పడిపోవడానికి ప్రధాన కారణం, ముఖ్య కారణం, మూల కారణం pawan kalyan అనే వ్యక్తి. అదే pawan kalyan అనే వ్యక్తి పొత్తు పెట్టుకోకపోతే, అసలు pawan kalyan అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాల్లో లేకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండేవాడు. కానీ ఆయనకేం తెలుసు, ఆయనకేం చేతకాదని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఆయన వల్లే జగన్మోహన్ రెడ్డి గారి వినాశనం జరిగిందని చెప్పి ఇప్పటికీ కూడా గ్రహించడం మానేసి ఇంకా నోరు పారేసుకుని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఏదేమైనా కానీ కూటమి ప్రభుత్వం పదిహేను నెలల పరిపాలనలో చాలా బాగా ముందుకు వెళ్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. గత ఐదేళ్ల పరిపాలనలో చూసుకుంటే ఈ పదిహేను నెలల ప్రభుత్వ పరిపాలన అనేది ఒక రకంగా చెప్పాలంటే బేషుగ్గా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే బంగారు పరిపాలనలాగా ఉంది. గతంతో పోల్చుకుంటే ప్రజలు స్వేచ్ఛగా రోడ్ల మీద తిరగలుగుతున్నారు, స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు, ముఖ్యంగా ఏది కావాల్సిన వాళ్ళకి కావాల్సినట్టుగా పనిచేసుకోగలుగుతున్నారు, విచ్చలవిడిగా ఉండగలుగుతున్నారు. కానీ గతంలో ఒక మాట మాట్లాడితే తప్పు, ఒక పోస్ట్ పెడితే తప్పు, ఒక రకంగా చెప్పాలంటే రాత్రికి రాత్రి కిడ్నాప్ చేసి వాళ్ళని ఏదో ఒకటి చేసే పరిస్థితులు అయితే గతంలో మనం ఎన్నో చూసాం. కానీ ఈరోజు అటువంటి పరిస్థితి లేదే. ప్రతి ఒక్కరూ కూడా ఎవరి స్వేచ్ఛగా వాళ్ళ మనసులో ఉన్న ఒపీనియన్స్ అనేవి ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. దానికి ఇది ఒకటే నిదర్శనం. ఏదేమైనా సరే కూటమి హామీలు అనేవి ఒక్కొక్కటి కూడా నెరవేర్చుకుంటూ జరగడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు కృషి చేస్తుంటూ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తుంటే దాని మీద బురద జల్లడానికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అట్టర్ ఫ్లాపు, ప్రభుత్వ పరిపాలన బాగోలేదు, రాష్ట్రపతి పరిపాలన కంటే కూడా చాలా దారుణంగా ఉందని చెప్పి ఇలా వ్యాఖ్యానించడం అయితే జరుగుతుంది. ఏదేమైనా సరే ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి కూడా గమనిస్తారు. గతంలో గమనించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అంత మంచి రిజల్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని పైన కూర్చోబెట్టడం జరిగింది. ఈ ఐదేళ్లలో ఒకవేళ మీరు అనేటట్టు ఏమైనా తప్పులు జరిగితే ఖచ్చితంగా ప్రజలు అనేవాళ్ళు గుర్తిస్తారు, వీళ్ళకి సరైన బుద్ధి అనేది చెప్తారు. అంతే తప్పితే దానికి మీరు విషం చిమ్మవలసిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా రాబోయే ఐదేళ్లలో పరిపాలన అనేది ఎలా ఉందో చూసో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ఎటువంటి మెజారిటీ ఇస్తారనేది మనం అర్థం చేసుకోవాలి.